ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
జయ హో భారత్. Welcome to Manam T V. నేను మీ పవన్ పేశ్వర. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న, నాలుగు జైషే మహమ్మద్ స్థావరాలు, మూడు లష్కరే తోయిబా స్థావరాలు, రెండు ముజాహిద్దీన్ స్థావరాలపైన భారత ఆర్మీ నైట్ విరుచుకుపడడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఒక వార్ని క్రియేట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో భారతీయులు మొత్తం సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఒక పక్క. కానీ ఆపరేషన్ సింధూరే ఎందుకు పెట్టారు? మోడీ వ్యూహం ఏంటి?
ముందుగా భారత మాతాకి జై.
భారత్ మాతాకి జై.
ఏ ఇద్దరు భారతీయులు కలిసినా సరే ముందుగా నమస్కారాలు, గుడ్ మార్నింగ్లు, గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఈవినింగ్లు ఇక బంద్ చేయండి. ఖచ్చితంగా భారత మాతాకి జై అని చెప్పేసి పలకరించుకోండి. దయచేసి ప్రతి వీడియోలో కూడా నేను ఈ పదాన్ని చెప్తా ఉన్నాను. సరే, సబ్జెక్ట్లోకి వచ్చినప్పుడు Operation Sindoor, what a great strategy by Modiji. నిజానికి నేను డే వన్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను, యుద్ధం అంటూ భారతదేశం నుంచి స్టార్ట్ కాదు. కేవలం భారతదేశం యొక్క టార్గెట్ ఉగ్రవాదులు. పాకిస్తాన్ ఉగ్ర యుద్ధానికి కవ్విస్తే చెప్పలేం, కానీ మన ఉద్దేశం ఖచ్చితంగా తీవ్రవాదుల్ని ఖతం చేయటం. మోడీజీ బీహార్ గడ్డ మీద నుంచి ప్రామిస్ చేశారు. నేను బీహార్ గడ్డ మీద నుంచి ప్రామిస్ చేస్తున్నాను, ఉగ్రవాదులని అంటే ఉగ్రవాదం లేకుండా చేస్తాను, ఉగ్రవాదుల్ని లేకుండా చేస్తానని చెప్పి చాలా క్లియర్ కట్గా చెప్పారు, నిరూపించుకున్నారు. భారత ఆర్మీ చాలా స్ట్రాటజీతోటి మామూలుగా మాక్ డ్రిల్ నిర్వహిస్తూ, వాస్తవానికి మనకి వాళ్ళ మాక్ డ్రిల్ ఉంది తెలుగు రాష్ట్రాల్లో, హైదరాబాద్లో, వైజాగ్లో, పలు జిల్లాలో ఉంది.
అవును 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 అవును
అలానే పంజాబ్, గుజరాత్ ఏదైతే మన బోర్డర్స్ ఉన్నాయో ఆ బోర్డర్స్లో గత రెండు రోజుల నుంచి కూడా మాక్ డ్రిల్ చేస్తున్నారు. మాక్ డ్రిల్ చేస్తున్నట్టే చేస్తూ యుద్ధ విమానాలు గాల్లోకి లేచాయి. గాల్లోకి లేచిన విమానాలు పాకిస్తాను భూభాగంలోకి వెళ్ళిపోయాయి. ఎక్కడైతే ఆల్రెడీ ఇంటెలిజెన్స్ నివేదిక ఉందో, ఎక్కడైతే ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయనేటువంటి అనుమానం ఉందో ఆ శిబిరాల మీదకి వెళ్ళిపోయాయి. ఒకవైపు పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళిపోయాయి, ఇంకోవైపు పీఓకేలోకి వెళ్ళిపోయాయి. అంటే రెండు ప్లేసులు. గతంలో మనం పీఓకే మీద మాత్రమే దాడి చేసేవాళ్ళం, ఈసారి ఏకంగా పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళిపోయాం.
అవును.
పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళిపోయేసి అక్కడ ఏదైతే ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయో లష్కరే తోయిబా, జైషే మహమ్మదు, తర్వాత ఎస్ ఎస్ ఆ ఉగ్రవాద శిబిరాలు తొమ్మిది శిబిరాల మీద దాడులు నిర్వహించారు.
హిజాబుద్దీన్ అని చెప్పేసి.
ఏకకాలంలో వంద మంది చనిపోయినట్టు ఇప్పటి వరకు వస్తున్న వార్తలు అఫీషియల్గా ఆర్మీ ధృవీకరించాల్సి ఉంది.
అయితే అన్న, భారత ఆర్మీ అక్కడ ఉగ్రవాద స్థావరాలపైన మాత్రమే దాడి చేసి చెప్పి ఇంటర్నేషనల్ మీడియాలో కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. కానీ పాకిస్తాన్ ఇక్కడ కూడా తన వక్ర బుద్ధిని చూపించడం జరుగుతుంది. పాకిస్తాన్ సాధారణ పౌరుల్ని ఇండియన్ ఆర్మీ పొట్టన పెట్టుకుందని చెప్పేసి పాకిస్తాన్ వాదించడం జరుగుతుంది.
సరే, ఏది ఏమైనా ఒక క్లియర్ కట్ విషయం ఏంటంటే భారత్ దాడి చేసిందన్న ఒక విషయాన్ని ఒప్పుకుంది.
ఖచ్చితంగా.
అంతవరకు అంటే పాకిస్తాన్ చేతగానితనాన్ని ప్రపంచం ముందు నిరూపించుకుంది. మన దేశం, మన యుద్ధ విమానాలు పాకిస్తాన్ భూభాగంలోకి పోయి అక్కడ ఉన్నటువంటి స్థావరాల మీద, ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేస్తూ ఉంటే వాళ్ళ రాడార్ సిస్టమ్ ఏమైపోయింది అసలు, వాళ్ళ ఎయిర్పోర్ట్ సిస్టమ్ ఏమైపోయింది అసలు? మనం వర్గంగా సర్జికల్ స్ట్రైక్స్ విమానాల ద్వారా స్ట్రైక్స్ చేస్తుంటా ఉంటే, యుద్ధ విమానాల ద్వారా స్ట్రైక్ చేస్తూ ఉంటే వాళ్ళ రాడార్ సిస్టమ్ ఏమైపోయింది అసలు? వాళ్ళు ఎందుకు దాన్ని ఆపలేకపోయారు? మనం పీఓకే మీదేమో మిసైల్ దాడి చేసాం, అది ఆపలేకపోయారు. మామూలుగా మిసైల్ దాడి చేస్తూ ఉంటే దాన్ని ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తారు వాళ్ళు, కానీ అది చేయలేకపోయారు. మన యుద్ధ విమానాల ద్వారా పోయి దాడులు చేస్తూ ఉంటే దాన్ని కనిపెట్టలేకపోయారు. అంటే యుద్ధం మేము సిద్ధం అది ఇది ఏదో చెప్పారు, డైలాగులు చెప్పారు కదా, మా దగ్గర నూట ముప్పై ఎనభై బాంబులు ఉన్నాయి, భారతదేశం వస్తే ఊరుకోము, మొన్న ఎవడ మొన్న ఎవరు అన్నారు సింధు జలాలు కనుక ఆపితే దాంట్లో భారతీయ రక్తం పారిస్తాం అది ఇదని dialogue.
న్యూక్లియర్ బాంబులు వేస్తాం మీ పైన అని చెప్పేసి. Yes, Bilawal Bhutto.
Yes yes అతను ఇప్పుడు మాట మార్చినట్టున్నాడు, పిడికెలు బిగించి కాకుండా చేతులు జాచి రాస్తే మేము శాంతి చర్చలకు సిద్ధం అని చెప్పేసి మా ఎస్ అంటే
Yes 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 chance చేతులు చేసి సింధు జలాలో భారతీయుల రక్తం పారిస్తామని చెప్పేసి తీవ్ర వ్యాఖ్యలు చేసిన బిలావల్ భుట్టో, పీపుల్స్ పార్టీ, పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అధ్యక్షుడు, ఇప్పుడు ప్రజెంట్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో బిలావల్ భుట్టో అనే వ్యక్తి సింధు జలాల్లో భారతీయుల రక్తం పారిస్తామంటూ వ్యాఖ్యలు చేశాడు. ఇప్పుడు ఆ వ్యక్తి నిన్న ఒక ప్రకటన చూస్తే భారతీయులు తెరిచిన హస్తాలతో రావాలి, పిడికిలి బిగించి కాదు, శాంతి చర్చలకు మీ సిద్ధం అంటూ వ్యాఖ్యలు చేయడం మనం చూస్తున్నాం.
అంటే భయం భయం కనపడుతూ ఉంది. మొన్నటిదాకేమో విపరీతమైన వ్యాఖ్యానాలు చేశారు, ఇవాళ వాస్తవం బోధపడింది. ఇవాళ పాకిస్తాన్ అనేది భారతదేశంతో పెట్టుకుంటే ఎలాంటి పరిస్థితులు ఇరుక్కోబోతుందని క్లియర్గా అర్థమైపోయింది. యుద్ధం అంటూ వస్తే మనం డే వన్ అని చెప్పాం, మూడు రోజులు నాలుగు రోజులు మించి పాకిస్తాన్ ఈ భారతదేశం ముందు నిలబడే పరిస్థితి లేదు.
Yes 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 yes
నిజానికి నిన్న ఆర్మీ వైమానిక దళం కలిసి సంయుక్తంగా స్ట్రైక్స్ నిర్వహించాయి. ఒకవైపు ఆర్మీ ఏమో మిసైల్స్ తోటి పీఓకే మీద దాడి చేసింది, ఇంకోవైపు వైమానిక దళాలేమో యుద్ధ విమానాలతో పాకిస్తాన్ భూభాగం మీదకి ఏకంగా వెళ్ళి దాడి చేసింది.
yes అన్నా yes
ఈ మధ్యకాలంలో మనం బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్ మీకు తెలుసు కదా, బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్స్ కేవలం మన పీఓకే బాలాకోట్ ఏరియాలో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలమే చేసాం. ఈసారి డైరెక్ట్గా పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళాం. జైషే మహమ్మద్ ప్రత్యేకంగా జైషే మహమ్మద్ చీఫ్గా ఉన్నటువంటి మసూద్ అజర్, ఆయన ఉన్నారా ఇప్పుడు చనిపోయారా చూడాల్సి ఉంది.
yes yes
ఆయన పారిపోయారని ఒక వార్త ఉంది, లేదు హతమయ్యారు ఈ దాడుల్లో అనేటువంటి వార్త కూడా ప్రజ మరి క్లారిటీ ఆర్మీ ఇవ్వాల్సి ఉంది.
yes అన్న, మనం ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఆపరేషన్ సింధూర్. ఈ నేమ్ ఎందుకు పెట్టారంటే భారతదేశం మొత్తం ఒక ఎమోషన్తో నిండిన దేశం, మానవత్వం చాటుకుంటుంది.
ఇక్కడ చాలా కీలకం చెప్పాలి. భారతదేశంలో వైవాహిక వ్యవస్థకి, వివాహ వ్యవస్థకి చాలా గొప్ప ప్రాధాన్యత ఉంది.
అవును అవును అవును.
సో ఒకప్పుడు భర్త చనిపోతే భర్తతో పాటు భార్య చనిపోయేది. అంత గొ అంటే తర్వాత అది దురాచారంగా మనం వదిలేసుకున్నాం.
సతీ సాగమన్ అనేది అవన్నీ విడనాడి బయట చైతన్యవంతంగా మారారు.
ఎస్ సతీ సాగం దాన్ని వదిలేసుకున్నాం వదిలేసుకున్నాం అయితే మన భారతదేశంలో వివాహ వ్యవస్థకు ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అంటే భర్త చనిపోవటాన్ని భార్య ఒప్పుకోలేదు.
అవును.
ఒక నీకు గుర్తుండే ఉంటుంది, సతీ సావిత్రి అని చెప్పేసి యముడితో ఫైట్ చేసి మరి తన భర్తను తిరిగి తెచ్చుకుంది అని అంత గొప్పగా భర్తని వివాహ వ్యవస్థని భావిస్తూ ఉంటారు భారతదేశంలో. ప్రపంచంలో ఎక్కడా లేని వివాహ వ్యవస్థ భారతదేశంలో ఉంది. అలాంటిది భార్య కళ్ళ ముందే భర్తని మతం అడిగి చంపడం, మతం అడిగి భార్యని ఒక రకంగా చెప్పాలంటే సింధూరాన్ని తుడిపేయటం, అంటే బొట్టును తుడిపేయటం.
అది అది కరెక్ట్. అవును అవును.
భర్త చనిపోయినప్పుడు భార్య బొట్టును తుడిపేస్తారు, గాజులు సాంప్రదాయబద్ధంగా.
అంటే భారత మహిళలు, వివాహమైనటువంటి మహిళలు సింధూరాన్ని తమ ఐదోతనంగా భావిస్తారు ఇది భారతదేశంలో.
ఎస్ ఎస్ ఆ ఐదో తరాన్ని పాడు చేసినందుకు గాను దానికి కౌంటర్గా భారతదేశం ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టి ఇవాళ పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే మన సింధూరాన్ని చెరిపేయటానికి ప్లాన్ చేశారో వాళ్ళ అంతం చూశారు.
అలాంటి Yes yes
అంటే వాళ్ళ రక్తంతో మళ్ళీ మన సింధూరాన్ని తిలకం దిద్దినట్టు లెక్క రకంగా, అందుకని operation Sindoor అని పేరు పెట్టారు.
correct correct yes very
So that is Bharat, that is Modi అని మనం, that is our army, మన కెపాసిటీ అది. మనం గనక రంగంలో దిగితే అలా ఉంటుంది అనేది చెప్పదలుచుకున్నారు. ఫస్ట్ చాలా క్లియర్గా స్ట్రాటజీ చెప్తున్నాను విను, ఎంత గొప్ప స్ట్రాటజీయో చాలా క్లియర్గా విను.
అన్న
ముందు మన మీద కాశ్మీర్లో దాడి జరిగింది. దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ ఏమనుకుందంటే మనం వాళ్ళు కవ్విస్తే మనం వెంటనే రంగంలో దిగుతామని చెప్పేసి అనుకుంది. కాదు, మనం ఇంటెలిజెన్స్ వ్యవస్థను ఉపయోగించాం. ఎక్కడెక్కడ ఉగ్రవాద శిబిరాలు ఉన్నాయి, ఒక పక్కన ఇంటెలిజెన్స్ పనిచేసుకుంటూ పోయింది, ఇంకో పక్కన విదేశాంగ మంత్రి అంటే మన మన వ్యవస్థ ఏం చేసింది, బయట దేశాలతో దౌత్యపరంగా పాకిస్తాన్ ఒంటరి చేసే పని చేసింది. ఆ రోజుకి ఆ రోజు కనుక యుద్ధం దిగితే మన పాకిస్తాన్ పక్కన చైనా వస్తా, టర్కీ వస్తా, ఆ మాటలన్నీ వినపడుతున్నటువంటి టైం అది. సో ఆ దేశాలు పాకిస్తాన్ వైపుగా చూడకుండా ఉండాలంటే పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుందన్న విషయాన్ని అంతర్జాతీయ వేదిక మీద ఎస్టాబ్లిష్ చేయాలి.
కరెక్ట్ కరెక్ట్
సో ఐక్యరాజ్య సమితి దగ్గర మనం అది ఎస్టాబ్లిష్ చేసాం. సో పాకిస్తాన్ ఉగ్రవాదుని పెంచి పోషిస్తుంది అనేది వాళ్ళ నోటితో వాళ్ళు ఒప్పుకునేలా మనం చేయగలిగాం. ఇప్పుడు చైనా కానీ టర్కీ కానీ ఎవరు కూడా పాకిస్తాన్ పక్కన రావ వచ్చే పరిస్థితి లేదు. వస్తే గిస్తే ఏం సమాధానం చెప్తారు? ఉగ్రవాదుల పక్షాన్ని మీరు వస్తున్నారేంటి అనేది ఎవరైనా అడుగుతారు కదా, ప్రపంచం అడిగింది కదా ఒక పక్కన. ఇంకోటి వాళ్ళకు కూడా భయం పుట్టాలి అంటే ఇప్పుడు ఒకటి రెండు దేశాలతోటి మేము భారత్ జోలికి వస్తే ఊరుకోమని స్టేట్మెంట్ ఇప్పియాలని అనుకున్నాం. ఇజ్రాయెల్ ఇచ్చింది, రష్యా ఇచ్చింది, భారత్ పక్కన ఉంటాం వన్ సైడ్గా అని చెప్పి చెప్పాయి. సో ఎప్పుడైతే రష్యా కూడా స్టేట్మెంట్ ఇచ్చిందో ఇప్పుడు చైనా కానీ టర్కీ కానీ ఇంకెవరు కూడా పాకిస్తాన్ పక్కన రారు.
రైట్
ఎందుకంటే అది వస్తే ప్రపంచ యుద్ధంగా మారే అవకాశం ఉంటుంది.
అవును
వస్తే ప్రపంచ యుద్ధంగా మారే అవకాశం అంత డేరు ఇది ఈ ప్రపంచంలో ఎవరికి లేదు.
అవును
ప్రపంచ యుద్ధాలు చేసేటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థలో ఏ దేశానికి లేదు. కాబట్టి మో పాకిస్తాన్ ఒంటరి చేసాం, ఎవరూ రాకుండా చేసాం. ఒక పక్క ఇంటెలిజెన్స్ ద్వారా టెర్రరిస్ట్ గ్రూపులు వాళ్ళ కదలికలు కనుక్కున్నాం, ఇంకో పక్క దౌత్యపరంగా పాకిస్తాన్ ఒంటరి చేసాం, ఇంకోటి ఆర్థిక పరంగా పాకిస్తాన్ని ముట్టడి చేసాం. ఓ రకంగా మనకాడు సింధు జలాలు ఆఫ్ చేసాం, దౌత్య తర్వాత వాణిజ్య పరంగా దౌత్యపరంగా మనకున్న సంబంధాలను తెంచేసుకున్నాం. ఇలా పాకిస్తాన్లో ఆర్థిక పరమైనటువంటి సంక్షోభం ఉంది.
అంటే ప్రపంచ బ్యాంకుల నుంచి కూడా వాళ్ళకి నిధులు సమకూరకుండా అడ్డుకోవడం జరిగింది.
ఎస్, అది నెక్స్ట్ పార్ట్.
అది
అది ఇది స్టెప్ తర్వాత ఏంది, మిగతా దేశాల నుంచి లేదా ప్రపంచ బ్యాంకు నుంచి, ఐఎండి నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి అమెరికాకు వస్తూ అదే పాకిస్తాన్కి వస్తున్నటువంటి నిధులన్నీ కూడా స్టాప్ చేయించడానికి మనం ప్రయత్నాలు చేసాం. అన్ని దగ్గర కూడా పాకిస్తాన్ చేస్తున్నటువంటి కుటిల యత్నాలన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చాం. వాళ్ళు కూడా మేము ఎంక్వైరీ చేసుకుంటాం, మేము పాకిస్తాన్ నిధులు ఆఫ్ చేస్తాం అనే కాడికి వచ్చారు. సో పాకిస్తాన్ అస్త దిగ్బంధం చేసాం. ఒకటి ఆర్థిక పరంగా చేసాం, తర్వాత జలాల పరంగా చేసాం, వాణిజ్య పరంగా చేసాం, దౌత్య పరంగా చేసాం.
జలాల పరంగా చేసాం. అవును
సో పాకిస్తాన్కి ఎవరు అండ లేకుండా, పాకిస్తాన్ మీదకి యుద్ధానికి వస్తే ఎవరు అండ లేకుండా. ఇవాళ చూడు అమెరికా ఏం చెప్తుంది పాకిస్తాన్ని, గమ్మునుండు అంటే మన cinema, Telugu cinema dialogue, popular dialogue.
Yes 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 America Marco Rubio ప్రకటన కీప్ క్వైట్. ఇప్పుడు అన్న చెప్పినట్టు తెలుగులో గమ్మునుండబోయ్ అన్నట్టు Pakistan మీరు సైలెంట్ గా ఉండటం ఉత్తమం.
Yes,
ఉగ్రదాడుల పైన భారత్ తీసుకున్నటువంటి ఈ చర్యల్ని మీరు ఖండించకపోయినా పర్లేదు, బట్ దీనిపైన మీరు ఆరోపణలు చేస్తే మాత్రం ఇది మీకు మీ దేశానికి వ్యతిరేకంగా మారే ఛాన్స్ ఉందని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా కూడా చెప్తుంది.
చాలా క్లియర్ కట్గా మన తెలుగులో గమ్మునుండవయ్యా అన్నాడు అమెరికా వాడు పాకిస్తాన్ వాడిని.
ఎస్,
ఎందుకు నువ్వు అన్నాడు? వాళ్ళు దాడి చేసింది ప్రజల మీద కాదు, నీ సైనికుల మీద కాదు, నీ సైనికులు దాచుకున్న ఆయుధాల మీద కాదు, వాళ్ళు దాడి చేసింది ఉగ్రవాదుల మీద.
కాదు, అవును.
ఆ ఉగ్రవాదులు ఆ దేశంలో ప్రమాదాలు సృష్టిస్తున్నారు కాబట్టి ఆ దేశాన్ని కాపాడుకునే దాంట్లో భాగంగా ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేశారు. ఇంకా నువ్వు సమాధానం చెప్పాల్సి వస్తే ఉగ్రవాదులు నీ దేశంలో ఎందుకున్నారో సమాధానం చెప్పాలి. ఏంటంటే దానికి నువ్వు వాళ్ళకి రక్షణ ఇస్తున్నావా లేదో సమాధానం చెప్పాలి. ఇప్పుడు నువ్వు ఇప్పుడు కనుక యుద్ధం పేరుతో నువ్వు ముందుకు వస్తే ఆ ఉగ్రవాదులు నువ్వు వెనకేసుకొస్తున్నట్టు లెక్కేసుకోవాల్సి వచ్చింది అని అమెరికా చాలా క్లియర్గా చెప్పింది.
ఇక్కడ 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 ఉగ్రవాద సంస్థల్ని పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నప్పటికీ ఒక సజీవ సాక్ష్యం ఏంటంటే, ఈ రోజు ఉగ్రవాద స్థావరాలపై దాడి జరిగిన తర్వాత మధ్యరాత్రి అక్కడ ఉన్నటువంటి ఏంటండి బహలపూర్ అక్కడికి వెళ్ళి హాస్పిటల్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని పరామర్శించినట్టు అక్కడ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ వెళ్ళి వాళ్ళని పరామర్శించినట్టు వార్తలు వస్తున్నాయి.
ఆ బహుళపూర్ చి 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 ఇంతకన్నా దుర్మార్గం ఏముందబ్బా.
ఎస్, latest news అది.
అంటే అరే ఉగ్రవాదుల్ని వాళ్ళు పరామర్శించడం అంటే they agreed they agreed మేము ఉగ్రవాదులతో కలిసి పనిచేస్తున్నామని, వాళ్ళకి మేమే ఫండింగ్ చేస్తున్నామని, వాళ్ళు భారతదేశం మీద కుసిగొలుపుతుంది అని చెప్పేసి పాకిస్తాన్ ఎస్టాబ్లిష్ చేసుకున్నట్టు లెక్క.
yes, అవును అవును అవును.
సరే, ఎస్టాబ్లిష్ చే ఎంత చేసుకుంటే వాళ్ళకి అంత నష్టం. ప్రపంచంలో రేపు సపోర్ట్ చేద్దామనుకున్నోడు కూడా పాకిస్తాన్ వైపు ఉండకుండా పాకిస్తాన్ స్వయంకృత అపరాధం చేసుకుంటుంది. డే వన్ నుంచి చెప్తున్నాను, పాకిస్తాన్ అక్కడ ప్రజల్ని మభ్యపెట్టే దానికోసం ఆర్మీ చీఫ్, ప్రధానమంత్రి తమ పదవులు కాపాడుకునే దానికోసం, అక్కడ వస్తున్న తిరుగుబాటును ఆపుకునే దానికోసం పాకిస్తాన్ ప్రజల మీద పాకిస్తాన్ పాలకులే యుద్ధం చేస్తూ ఉన్నారు. అక్కడ నడుస్తున్న యుద్ధం భారత్ వర్సెస్ పాక్ కాదు, Pakistan people versus Pakistan prime minister.
Right right right
అది చాలా క్లియర్గా నేను డే వన్ చెప్తా వస్తున్నాను.
right.
నిన్న ఒంటి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకి మనోళ్ళు వైమానిక దాడు
Precision strikes, దీనికి ఒక పేరుంది, ప్రిసిషన్ స్ట్రైక్స్ అని చెప్పేసి.
ఎస్ అది స్టార్ట్ చేశారు. ఒకటి నలభై నాలుగుకి ముగిసినట్టు మన ఆర్మీ ప్రకటించింది ట్విట్టర్ ద్వారా.
ఎస్, మొత్తానికి ఇప్పుడు పాకిస్తాన్కి భారత ఆర్మీ నుంచి ఒకటే సందేశం వెళ్తా ఉంది, పిక్చర్ అభీ బాకీ హై. ఇది భారత ఇరవై ఎనిమిదవ ఆర్మీ చీఫ్ జనరల్ చెప్పినటువంటి ఒక మాట.
మన ఆర్మీ డైరెక్ట్గా ఇచ్చింది అఫీషియల్గా అఫీషియల్గా
నవరణి అనే ఒక వ్యక్తి పిక్చర్ అభీ బాకీ హై జస్ట్ ట్రైలర్ మాత్రమే అని చెప్పేసి భారత ఆర్మీ నుంచి తీవ్రమైన హెచ్చరిక పోతా ఉంది. ఇక పాకిస్తాన్ కూడా, పాకిస్తాన్ సేమ్ అదే హెచ్చరికలు జారీ చేస్తా ఉంది, భారత్ చచ్చిపోతుందని చెప్పేసి.
అసలు వాళ్ళ వాళ్ళ వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదబ్బా. ఎందుకంటే నేను డే వన్ నుంచి యుద్ధం అన్నారు, సిద్ధం అన్నారు, మన వాళ్ళు ఎవరు మాట్లాడారా? వాళ్ళేగా మాట్లాడుతున్నారు. ఇరవై నాలుగు గంటలు భారత యుద్ధం చేస్తే, ముప్పై ఆరు గంటలు భారత యుద్ధం చేస్తే, మరి యుద్ధం అంటూ వస్తే నువ్వు చిన్న స్ట్రైక్స్ చేస్తేనే తట్టుకోలేకపోతుంది, రా నీ రాడార్ సిస్టమ్ పట్టుకోలేకపోతుంది. ఇప్పుడు నాకు వస్తున్న ఒక చిన్న సమాచారం అఫీషియల్గా ధృవీకరించాల్సింది కాబట్టి నేను చెప్పడానికి వెనక ముందు ఆడుతున్నా.
ఓకే
ఇప్పుడు పాకిస్తాన్ ఎఫ్ సిక్స్టీన్ ఒక విమానం మన మనం స్ట్రైక్ చేస్తున్న యుద్ధ విమానం వెంబడించిందంట, మనం దాన్ని కూల్చేసామంట.
ఓకే ఓకే
తర్వాత ఏది ఇంకేదో యుద్ధ విమానం, వాళ్ళ పాకిస్తాన్ యుద్ధ విమానం మన యుద్ధ విమానాన్ని ఢీకొట్టాలని చూస్తే దాన్ని కూడా కూల్చి పడేసామంట. సో కాబట్టి ఇప్పుడు రెండు యుద్ధ విమానాలు పాకిస్తాన్ దెబ్బతినిపోయినాయి, ధ్వంసం అయిపోయినాయి. మన భారత్ వైమానిక దళాలు పాకిస్తాన్ భూభాగాల్లోకి పోయి వాళ్ళ మీద రైట్ చేస్తే, స్ట్రైక్ చేస్తే పట్టుకోలేని పరిస్థితిలో పాకిస్తాన్ యంత్రాంగం ఉంది. వాళ్ళెక్కడ యుద్ధం చేస్తారు, వాళ్ళెక్కడ నిలబడగలరు, మిసైల్స్ మీద తట్టుకోలేకపోయారు.
ఓకే ఓకే ఎస్ ఇంకా మనం దీనిపైన దీనిపైన చర్చించాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పటికే నూట నలభై కోట్ల మంది భారతీయులు మన సత్తా, మన బలం, మన ఐక్యతే మన దేశం యొక్క సార్వభౌమత్వం అని చెప్పి ప్రకటించిన ప్రధాని మోదీ నిన్న ఈ జరిగినటువంటి ఈ ప్రిసిషన్ స్ట్రైక్ ని లైవ్ లో వీక్షించడం జరిగింది. భారత ఆర్మీని అభినందించడం జరిగింది.
ఎస్, వార్ రూమ్లో ఎప్పటికప్పుడు మోడీ గారు జరుగుతున్న ప్రతి పరిణామాన్ని కూడా వీక్షిస్తూ ఉన్నారు, తెలుసుకుంటా ఉన్నారు.
సో ఇంకా ముందు ముందు ఎస్ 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 ఆ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా కూడా వైరల్ అవుతున్నాయి, మీరు కూడా చూడవచ్చు. సో చూద్దాం ఇంకా భవిష్యత్తులో పిక్చర్ అభి బాకీ హై అని భారత ఆర్మీ ఒక అనౌన్స్మెంట్ చేసిందంటే ఇంకా ఏదో జరగబోతా ఉంది. భారత ప్రతి భారతీయుడు గర్వపడే విధంగా పహల్గాం ఉగ్రదాడి కాదు, అంతకుముందు జరిగినటువంటి ఉగ్రదాడిలో కోల్పోయిన ప్రతి ప్రాణానికి బదులిచ్చి తీరాలి పాకిస్తాన్ అని చెప్పి భారత ఆర్మీ గర్జిస్తా ఉంది. Thank you.